Tulasi NEWS కు స్వాగతం. పల్స్ పోలియో కార్యక్రమంలో ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు చిన్నారులకు స్వయంగా పోలియో చుక్కలు వేసిన ఎమ్మెల్యే. కందుకూరులోని జనార్దన కాలనీ పీహెచ్సిలో కార్యక్రమం. పల్స్ పోలియో సందర్భంగా కందుకూరు పట్టణంలోని జనార్దన కాలనీ ప్రైమరీ హెల్త్ సెంటర్ పీహెచ్సిలో ఆదివారం ఉదయం జరిగిన కార్యక్రమంలో శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు పాల్గొన్నారు. చిన్నారులకు ఆయన స్వయంగా పోలియో చుక్కలు వేశారు. అప్పుడే పుట్టిన చిన్నారుల దగ్గర నుంచి 5 సంవత్సరాలలో పిల్లలందరికీ తప్పనిసరిగా పోలియో చుక్కలు వేయించాలని ఎమ్మెల్యే కోరారు. తల్లిదండ్రులు మర్చిపోకుండా తమ పిల్లలకు పోలియో చుక్కలు వేయించాలని, పోలియో రహిత సమాజం కోసం సహకరించాలన్నారు. మున్సిపల్ కమిషనర్ కొర్రపాటి అనుష, పట్టణ టీడీపీ అధ్యక్షుడు దామా మల్లేశ్వరరావు కూడా చిన్నారులకు పోలియో చుక్కలు వేశారు. అంతకుముందు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావుకు వైద్య సిబ్బంది, పార్టీ నాయకులు ఘనంగా స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో డిప్యూటీ DM&HO Ramesh, ప్రాథమిక ఆరోగ్య కేంద్రం డాక్టర్లు డాక్టర్ బ్యూగ్రేస్, డాక్టర్ స్టెల్లా కారుణ్య, పిహెచ్ఎన్ఐ పద్మావతి, రాష్ట్ర విశ్వబ్రాహ్మణ సంఘం కార్పొరేషన్ డైరెక్టర్ చిలకపాటి మధుబాబు, వార్డు అధ్యక్షులు షేక్ నాగూర్, పొడపాటి మాధవ, పువ్వాడి కోటయ్య, పార్టీ నాయకులు ఉప్పుటూరు శ్రీనివాసరావు, కోనం నరేంద్ర, గడ్డం మాలకొండయ్య, గుర్రం మధు, ముచ్చు వేణు, పులి నాగరాజు, చుండూరు శ్రీను, షేక్ కాళేష, ఎర్ర ముసలయ్య, ధనేకుల ప్రసాద్, మేడ మల్లికార్జున, మురారిశెట్టి వెంకట సుధీర్, గుమ్మ శివ మరియు పట్టణంలోని అన్ని వార్డు అధ్యక్షులు, అనుబంధ సంఘాల సభ్యులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.